ఏంటి పెళ్లి కార్డుతో రెడీగా ఉన్నారు అనుకుంటున్నారా? ఎస్, ఇది పెళ్లి కార్డే, కానీ చాలా ప్రత్యేకమైన పెళ్లి కార్డు. ఎందుకంటే మెగా వారి ఫ్యామిలీని ఆహ్వానిస్తూ గోకా వారి కుటుంబం రాసినటువంటి పెళ్లి కార్డు. ఎస్, ఈరోజు విశాఖలో Megastar Chiranjeevi గారు తలుక్కోమని మెరిశారని చెప్పొచ్చు. లోక్ నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. పట్టు పంచలో మెరిసిపోయారు. ఆయనతో సెల్ఫీలు దిగేందుకు చిరంజీవి అభిమానులైతే మెగా అభిమానులంతా పోటీ పడ్డారని చెప్పొచ్చు.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అయితే ఈ సందర్భం ఏంటంటే మీ అందరికీ బాగా తెలుసు, ఈయన గోకా కొండలరావు గారు. రాజాం కొండలరావు గారు అంటే అందరికీ బాగా సుపరిచితం. ఎందుకంటే ఈయన Megastar Chiranjeevi గారికి వీరాభిమాని. ఎంత వీరాభిమాని అంటే ఒక చిన్న టీ షాప్ నడుపుతూనే మెగాస్టార్ గారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన మనసులో చిరుస్థానం సంపాదించుకున్నటువంటి వీరాభిమాని అనమాట.
సుమన్ టీవీ వారు ఫస్ట్గా కంగ్రాట్స్ చెప్తూ, అలాగే thanks చెప్తూ, నేను గత 30 ఏళ్ళుగా చిరంజీవి అభిమానిగా ఉంటూ ఈ సేవా కార్యక్రమాలకి స్ఫూర్తి అయిన మా రమణ స్వామినాయుడు గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తూ, అలాగే మా ఇంట్లో మొదటగా నాకు ముగ్గురు ఆడపిల్లలు, మొదటి అమ్మాయి మ్యారేజ్ అని చెప్పేసి చిరంజీవి గారి ముందే ప్రేమ అభిమానం రెండుతో పాటు భక్తితో కూడిన సేవా కార్యక్రమాలు చేసేవాడిని. దానికి కార్డు మీద నేను ఏంటంటే మా చిరంజీవి గారు ఫ్యామిలీ ఫోటో ముద్రించి ఆ ఫోటో స్వామినాయుడు గారి ద్వారా చిరంజీవి గారు చేరవేస్తే డైరెక్ట్గా చిరంజీవి గారు చూసి మా పాప గారి అకౌంట్లో 1,00,000 రూపాయలు పెళ్లి ఖర్చులు మొత్తం వేశారు. అది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కూడా ఫిబ్రవరి 23వ తారీఖు 2024 సంవత్సరంలో మా అమ్మాయి పెళ్ళి. మళ్ళీ ఈసారి వెడ్డింగ్లో మా ఎంతోమందికి స్ఫూర్తిగా ఉంటూ మా చిరంజీవి గారి పేరుని మైమర్పించేలా, అలాగే మా రామ్ చరణ్ బాబు ఉపాసన గారు కూడా తోడయ్యారు. అలాగే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే నాగబాబు గారు ఫోటోలతో ముద్రించి ఈ పెళ్ళికి కూడా ఆయన ఆశీర్వాదం ఉండాలని, ఎల్లప్పుడూ కూడా జీవితాంతం ఆయన భక్తి మార్గంలో నడిచి, ఆయన సేవా మార్గంలో నడిచి దీని అందరికీ స్ఫూర్తి మా రమణం స్వామినాయుడు గారు మళ్ళీ అంతా విజయవంతం చేస్తారని ఈరోజు చిరంజీవి గారు కార్డు ఇద్దామని వచ్చామండి వైజాగ్. ఆ ఫంక్షన్లో ఉన్నాం, తెల్లవారు ఫ్యామిలీతో వచ్చాము. కార్డు ఇచ్చే అదే మా కార్డు ఇచ్చే అదృష్టం వాడికి కలగలేదు.
ఎప్పుడు ఇస్తున్నారు నేరుగా కలిసి?
ఈ చూసైనా స్వామినాయుడు గారు దయ తెలిసి చిరంజీవి గారు ఇంటికి తీసుకెళ్ళి కార్డు ఇప్పిస్తే ఈ జన్మకి అంటూ ఒక అదృష్టంగా భావిస్తున్నాను. తొలిలాగా కూడా మీరు కూడా రాజం వచ్చి ఆ పెళ్ళిని చాలా హైలైట్ చేసి చాలా బాగా లైవ్ చేశారు. అసలు ఈ కొండలరావు అనే వ్యక్తి కొంతమంది తెలిస్తే
ఏం చేస్తుంటారు కొండలరావు గారు? ఆల్రెడీ నేను చెప్పేశాను, కానీ ఆయన పైన చిరంజీవి గారు అంటే మీకు ఎందుకు అంత పిచ్చి ప్రేమ అభిమానం?
అదేనమ్మా, ఏంటంటే ఫస్ట్ సేవా కార్యక్రమాలు, సినిమాల్లో ఒక అభిమానం, సేవ చేయాలి, సేవ చేయాలంటే ఏ మార్గంలో నడాలంటే ఫస్ట్ ఆయన స్ఫూర్తి. అలాగే రమణం స్వామినాయుడు దగ్గరికి వెళ్ళి సార్ నేను బ్లడ్ క్యాంప్ పెడదాం అనుకుంటే నవ్వుతున్నారు సార్ అందరూ. అంటే ఎవరు నవ్వినా నీకు అనవసరం, నువ్వు అంటే పెట్టు అంటే ఒక 20 సంవత్సరాల క్రితం 6 7గురితో స్థాపించిన బ్లడ్ క్యాంపు సేవా కార్యక్రమంలో మా రాజా చిరంజీవి అభిమానులు కూడా ఈ రోజు వరకు ఒక 10 అవార్డుల వరకు వచ్చి, అలాగే ఆక్సిజన్ కూడా స్వామినాయుడు గారు పెట్టిస్తే దానికి కూడా చిరంజీవి గారు పిలిచి ఫోటో తీయడం. రక్తదానం అనేది చాలా మంది భయం ఉండేది. ఈ చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత జనాల బాగా అవేర్నెస్ వచ్చి రక్తం లేకపోతే చచ్చిపోతారని తెలుసుకొని నేను ప్రతి సంవత్సరం ఆగస్టు 22, సెప్టెంబర్ 2, మార్చి 27. ఆగస్టు 22 అంటే మా దేవుడు చిరంజీవి గారి పుట్టినరోజు, అలాగే సెప్టెంబర్ 2 అంటే మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు, మార్చి 27 అంటే మా రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంలో బ్లడ్ క్యాంపులని, సేవా కార్యక్రమాలు, అన్నదానాలు అన్నీ చేస్తాము మా కుర్రలు అందరూ అనుకొని. ఒక అసలు చిరంజీవి గారిని చూస్తే మొత్తం అంతా ఈరోజు చూడండి షాప్ కూడా క్లోజ్ చేసుకుని వస్తున్నారంటే కార్డు ఇద్దామని వచ్చేసాను, అది అవ్వలేదు.
చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మెగాస్టార్ ఫ్యామిలీ అంతా కూడా, ఆయన ఫ్యామిలీ అంతా కూడా అభిమానులకి ఒక ఇంపార్టెన్స్ ఇస్తారు. మీకేమనిపిస్తూ ఉంటుంది అసలు?
అదేనమ్మా ఆయన ఇచ్చే ఇంపార్టెంట్ నాకు ఎంతవరకు కూడా పెళ్ళి అయిపోయినా సరే, నాకు 30, 25 సంవత్సరాలు 27 సంవత్సరాలు పిల్లలు ఉన్నా సరే ఏ రోజు కూడా ఇంట్లో వద్దనలేదు. మా భార్యతో సహా అందరూ సేవాకార్యం చేయాలంటే చేయాలి. ఎవరు ఒక ఆ టైంలో అభిమానులు కూడా రాపారు. మా ఫ్యామిలీ వెళ్ళి చిరంజీవి గారి పేరు మీద పూజలు చేస్తామమ్మా, పవన్ కళ్యాణ్ గారి పేరు మీద, అలాగే రామ్ చరణ్ గారి పేరు మీద. ప్రతి సంవత్సరం నాకు ఒక ఆనవాయితీ అమ్మా. ఆగస్టు 15 నుంచి 22 అంటే ఆ 7 రోజులు కూడా మైండ్ అంతా బ్లాక్ అయిపోద్ది. ఏదో కార్యక్రమం చేసేయాలి, ఏదో పూజ చేసేయాలి, ఏదో పంచాలి అని ఒక ఆలోచన. అలాగే మార్చిలో కూడా చరణబాబు పుట్టినరోజుకి, సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి చిరంజీవి గారు అంటే మొన్న చెప్పారమ్మా, నాకు దేవుడు అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చాడు, ఆ ఉన్నది నా అభిమానులకి సేవా కార్యక్రమాలకి నేను ఉపయోగిస్తారని. అలాగే నేను ఆశపడట్లేదమ్మా, మా లాంటి వాళ్ళు ఎంతమందికి ఆయన స్ఫూర్తినిచ్చి ఇప్పుడు నా కూతురు ఉందంటే ఆ రోజు 1,00,000 రూపాయలు ఇచ్చారంటే ఎక్కడ రాజా టీ స్టాల్ కొండలరా, ఎక్కడ హైదరాబాద్ మెగాస్టార్ చిరంజీవి గారు. అదేనమ్మా ఆయన చూపే అభిమానం, ప్రేమ. దీని అంతటికీ ఒక రూపకర్తమ్మ ఈ రమణం స్వామినాయుడు గారు. ఈయన అసలు అభిమానులు ఎక్కడ ఎలా చేయాలి, ఏం చేయాలి అంతా ఒక గైడ్లైన్స్ ఇస్తే నాకు ప్రతి ఒక్క కార్యక్రమం నేను చేస్తే ఆయన ఫోటోలు పెడుతూ నేను చేస్తానమ్మా. జన్మ అంటూ ఉంటే చిరంజీవి అభిమానిగా పుట్టాలి, చిరంజీవి గారి పేరు మీద సేవా కార్యక్రమం చేయాలమ్మా. ఇప్పుడు కూడా ఈ కార్డు వైజాగ్లో చేయించాను. మా ఇంట్లో పిల్లలు కానీ ఎవరు కానీ ఏమనలేదు, అందరూ చేయాలని ఒక రోజు వచ్చి వైజాగ్లో కూర్చొని కార్డు తయారు చేయించానమ్మా. ఈ కార్డు చిరంజీవి గారికి అందజేసే అదృష్టం స్వామినాయుడు గారు కలిగిస్తారని కోరుకుంటున్నానమ్మా.
సో ఇది గుండెల నిండా అభిమానం నింపుకున్న ఆయన ఖచ్చితంగా మెగాస్టార్ గారు చిరంజీవి గారే కాదు, ఆ కుటుంబం అంతా కూడా అభిమానులు అంటే చాలా ప్రేమ చూపిస్తూ ఉంటారు. వాళ్ళ సేవా స్ఫూర్తి మాలాంటి వాళ్ళని పేదరికంలో ఉన్నప్పటికీ కూడా కొద్దో గొప్ప సేవ చేసే విధంగా మమ్మల్ని స్ఫూర్తి కలిగిస్తూ ముందుకు నడిపిస్తుంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు చిరంజీవి గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో నేను చేయడం వల్ల ఈరోజు ఎంతో మంది రక్తదాన శిబిరాలు కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో చేయగలుగుతున్నాను. సో ఇప్పుడు రెండో కూతురు అంటే రెండో కుమార్తె వివాహానికి కూడా వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి అని చెప్పి ఈ వీరాభిమాని ఆశిస్తున్నారు.